శ్రీ శాలివాహన శకం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం, యుగాది. అలాగే యుగాది అనగా మనకు ప్రారంభమైన దాన్ని ఉగాది అని ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకుంటూ వస్తున్నాము. అలాగే ఆ యుగాది అనేది ప్రారంభమైనటువంటి దాన్ని యుగాది అంటాము. ప్రతి సంవత్సరం చేసుకుంటున్నటువంటి దాన్ని యుగాది కాస్త ఉగాదిగా మనం చేసుకుంటున్నాం. అయితే ఏమిటి ఉగాది అంటే ప్రకృతి అంతా కూడాను నూతనంగా ప్రారంభం అన్నమాట. దాన్నే సంవత్సర కాలము. అందులో భాగంగా శ్రీ శాలివాహన శకం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం 12 రాసులలో గాను సింహ రాశి వారికి, ఈ యొక్క సింహ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనే విషయం మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రతి విషయం కూడా. అయితే ఈ రాశి వారికి, సింహ రాశి వారికి ఈ ఉగాది నుండి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆదాయం 11, వ్యయము కూడా 11, అంటే సమానంగా ఉంది. ఆర్థిక పరంగా మనకు ఎంత సంపాదన ఉంటుందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. ఎలా వస్తూ ఉంటుందో అలాగే పోతూ ఉంటుంది. రావడం లేటు, మంచినీళ్ళలాగా మళ్ళీ ఖర్చు అయిపోవడం కూడా అంతే ఉంటుంది. అలాగే వ్యవహారం అనేది సాగే అవకాశం ఉంది ఈ సంవత్సరం అంతా కూడాను. అలాగే రాజ్యపూజ్యము, గౌరవము. రాజ్యపూజ్యము 3, అలాగే అవమానము 6. అంటే గౌరవార్థం అనేది 3 ఉంటే అవమానం అనేది 6. అంటే అధికంగా మనం ఎంత మంచి చేసినా, ఎంత మంచి పనులు చేసినా ఎదుటి వాళ్ళు అవమానించడం, నిందించడమే ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు చేసినటువంటి కష్టానికి ఫలితం ఉండదు. వీళ్ళు పడ్డటువంటి శ్రమకి గుర్తింపు అనేది దొరకదు. అవమానాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ కష్టే ఫలి అన్నట్టుగా వీరి జీవితాన్ని కొనసాగించాలి. సింహ రాశి వారికి చాలా కాలంగా ఇవే జరుగుతూ వస్తున్నాయి. కొద్ది రోజులు బాగుంది అంటే మరల కొద్ది రోజులు చాలా ఇబ్బందులు పడుతూ వస్తూ ఉన్నారు సింహ రాశి వారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అంతే ఉంది. ఈ రాశి వారికి ఎంత అభివృద్ధి చెందుతున్నారో అంతే నష్టాలు కూడా వాళ్ళ వెంటనే ఉంటుంటాయి. కష్టాలు, నష్టాలు కూడా వెంటనే వస్తుంటాయి. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఏదైనా సరే మిశ్రమ ఫలితాలు. ఈ సంవత్సరం ఏదైనా కొత్తగా వ్యాపారాలు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకపోవడం చాలా మంచిది. అలాగే వాటిని పోస్ట్‌పోన్ చేసుకోవడం మంచిది. లేదు ఎలాగైనా సరే చెయ్యాలి తప్పదు అనుకుంటే దానికి మంచి సమయం చూసుకొని, ఎప్పుడు ప్రారంభం చేస్తే మనకు కొంత కలిసొచ్చే అవకాశం ఉంది అన్నది మీరు ప్రయత్నం చేసి, మంచి బలమైనటువంటి సమయంలో ప్రారంభం చేస్తే తప్ప ఫలితం అనేది లేదంటే నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి మన పెద్దలు, మన పూర్వీకులు సంపాదించినటువంటి సంపాదన తీసుకుపోయి పోగొట్టుకోవడం కన్నా ఉన్నదాన్ని కాపాడుకుంటే చాలు. దాన్ని తీసుకుపోయి ఎంత నష్టపోక ముగిచేసుకొని, పోగొట్టుకునేసి బాధపడడం కన్నా, ఒకవేళ మనము సంపాదించలేకపోయినా ఉన్నదాన్ని పోగొట్టుకోకుండా ఉంటే ఇళ్ళకి కలిసొచ్చినట్టే సింహ రాశి వారికి. ఏది ఏమైనా అలా అనేసి గమ్మనుండకుండా మన ప్రయత్నం అంటూ చెయ్యాలి. తెలివిగా, జాగ్రత్తగా నడుచుకొని ముందు చూపుతో వీళ్ళు ప్రతిదీ కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఎందుకైనా మంచిది. ఎందుకంటే వీళ్ళు బాగుండడం కోసమే నా సలహా. ఉన్నది పోగొట్టుకొని లేనిది తెచ్చుకొని దాన్ని కూడా పోగొట్టుకొని అందరిలో అవమానాల పాలు కావడం కన్నా కొన్ని విషయాలు చేయకపోవడమే ఉత్తమము. అలాగే వ్యాపారం పురుష లక్షణం కాదనలేదు, మంచిదే, చెయ్యాలి. మగవాడన్నాక ఏదో ఒకటి చెయ్యాలి. కానీ అది కలిసొస్తుందా కలిసి రాదా అనేది ఆలోచించడు. కలిసి రావాలి, కలిసొస్తుంది అని చెప్పి ప్రయత్నం చేస్తాడు. కానీ తాను తలచింది ఒకటైతే దైవం తలంచింది ఇంకొకటి అన్నట్టుగా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి మనము సమయానుకూలంగా ఓపికతో, ఓర్పుతో తెలివిగా నడుచుకొని చేయాలా, చేయకూడదా, చేయొచ్చా, చేయకూడదా, చేస్తే ఏమిటి అనేది మనము తెలుసుకొని ఒక మంచి సమయంలో చేస్తే ఏ పనైనా కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభం చేశాం, బాగా జరుగుతుందని కొంతమేర ఖర్చు పెట్టి చేస్తారు. అది జరుగుతుందిలే అని చేస్తారు. కొంతకాలం చూస్తారు, జరగకపోవడం కానీ, లేదంటే నష్టం జరగడం కానీ, మధ్యలోనే మనం ఆ వ్యాపారాన్ని నిలిపివేయడం కానీ, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకని మనము కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటే, తెలివిగా నడుచుకుంటే దాని నుంచి బయటపడతారు. లేదు ఇల్లు కట్టాలనుకున్నటువంటి వాళ్ళు కొంతమేర ఆలోచించి నిర్ణయం తీసుకోండి, బాగుంటుంది. అంటే కట్టాలి అనుకున్న వాళ్ళు కట్టినది ఆల్రెడీ కొనేటప్పుడు కూడా చూసుకొని తీసుకోవడం మంచిది. ఇదే కాకుండా వివాహ విషయాలలో కూడా జాగ్రత్త ఉండాలి.
వివాహ విషయంలో నష్టపోయే అవకాశాలున్నాయి. అది వివాహ జీవితంలో కష్టేపలి అన్నట్టుగా మనం ప్రయత్నం చేయంగా ఆలస్యమైన వివాహం జరిగే అవకాశం ఉన్నప్పటికీ, వివాహం తర్వాత నష్టాలు జరిగే అవకాశం ఉంది. అంటే భార్యాభర్తల మధ్య కీచులాట్లు, ఎడబాట్లు, లేదంటే విడిపోయేటువంటి ప్రమాదాలు, సమస్యలు. ఇదే కాకుండా సంతాన విషయాల్లో కూడా నష్టాలు ఇటువంటివి అధికంగా ఉన్నాయి కాబట్టి, ఏ పని చేసినా కూడా కలిసొచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి, ఈ రాశి వారు ఏం చెయ్యాలి అంటే కుజునికి లేదా సుబ్రహ్మణ్య స్వామికి లేదా గణపతి కానీ వీళ్ళిద్దరిలో ఎవరికైనా సరే ఆదివారం కానీ లేదా మంగళవారం కానీ ఈ 2 రోజులైనా సరే ఈ సింహ రాశి వాళ్ళు వీలైనంత వరకు ఈ యొక్క గణపతికైనా సుబ్రహ్మణ్య స్వామికైనా ఆదివారం మంగళవారం విశేషంగా ఏదన్నా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకుంటూ, లేదంటే సుబ్రహ్మణ్య స్వామికి అయితే భస్మాభిషేకం విభూతితో, లేదు గణపతికైతే గరికతోటి కానీ లేదంటే పెసలతో కానీ ఆయనకు పూజ జరిపించడం. అనగా గరికతో అష్టోత్తరం లేదా ఉత్తరేణితో అష్టోత్తరం చేయడం కానీ, లేదా పెసలతో నైవేద్యం పెట్టి ఆయనకు ఆదివారం ఆదివారం ఒక వీలైనంత వరకు 27 వారాలు కానీ చేసినట్టయితే అన్నిటి నుంచి బయటపడతారు. చక్కగా నష్టపోకుండా తగిన జాగ్రత్తగా, నష్టం జరగాల్సి ఉంది ఉన్నా కూడా అది ఏదో ఒక రూపంగా ఆ యొక్క సమస్య అనేది వైదొలిగిపోయి వీళ్ళు ప్రశాంతంగా సమయానుకూలంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రతి విషయంలో ప్రతి రంగంలో కూడా మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతూ స్థిరపడే అవకాశం ఈ రాశి వారికి ఉంది. ఏది ఏమైనా ఈ రాశి వారు గణపతిని కానీ సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఈ యొక్క సంవత్సరం ఎక్కువగా ఆరాధించడం వల్ల వీళ్లకు అన్ని విషయాలలో కూడా కలిసి వస్తుంది. నష్టపోకుండా తగిన జాగ్రత్తగా అభివృద్ధి మార్గంలోనే వీరి జీవితం సాగే విధంగా పరిష్కారం అనేది చూసుకోవాలి. నేను ఎన్ని చెప్పినా మీరు ఎన్ని ఆలోచించినా అన్నిటికీ మార్గం ఒక్కటే, అదే దైవానుగ్రహం. ఆ దైవానుగ్రహాన్ని పొందినట్టయితే ఏ సమస్యలు ఉండవు. ఆ దైవానుగ్రహాన్ని సంపాదించుకోండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కలిసొస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.